మొదటి ఉత్తరం చూద్దామండి. భీమవరం నుంచి కావేరి రాస్తున్నారు. భగవంతునికి తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రాచీనులు ఏ ఆచారాన్ని పెట్టినా, ఏ సంప్రదాయాన్ని పెట్టినా దాంట్లో రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి ఆధ్యాత్మికమైన ప్రయోజనం, రెండవది వైద్య విశేషం ఉంటుంది. ముందు వైద్య విశేషాన్ని చూసుకుని ఆధ్యాత్మిక రహస్యం దగ్గరకు వద్దాం. చిన్నపిల్లలకి Talaneelalu ఇస్తూ ఉంటే మెల్లగా ఇంకా జుట్టు పెరిగేటటువంటి విధానం, ఒత్తుగా వచ్చేటటువంటి విధానం ఉంటుంది. ఒకటి. రెండు, చిన్నపిల్లలు తల్లి యొక్క గర్భంలో దాదాపు తొమ్మిది నెలల కాలం పాటు ఉంటారు కాబట్టి ఆ లోపల ఉండేటటువంటి ఉమ్మనీరు ఏదైతే ఉందో దాని ఆ సంపూర్ణమైన సంయోజనం దాంతో కలిసి ఉండడం ఉంటూ ఉంటుంది. అంచేత అక్కడి నుంచి వచ్చినటువంటి యువతలకు వచ్చిన తర్వాత వచ్చినటువంటి ఆ శిశువుకి తలనీలాలని కానీ తీసేసినట్టయితే ఆ లోపల నీటి నుండి వచ్చేటటువంటి వ్యాధులు ఏదైనా కానీ ఉన్నట్లయితే అవి తొలగిపోతాయి. మూడు, ఈ పైన ఉండేటటువంటి మెత్తనైన ఏ పుర్రె భాగం లాంటిది ఉంటుందో అది గట్టిపడాలి అంటే అందుకోసం కూడా ఈ ముండనం తప్పనిసరి. నాలుగో ప్రయోజనం ఇంకోటి ఉంది. పూర్వం రోజుల్లో ఎప్పుడైనా సరే జ్వరం కానీ వచ్చినట్టయితే జ్వరం అయిపోయి పథ్యం తీసుకునే రోజున, అంటే పథ్యం అంటే హితమైన ఆహారం తీసుకునే రోజున మొత్తం అంతా తల ముండనం చేసేసేవారు. అది జ్వరానికి సంబంధించినటువంటి జుట్టు అని. ఇలా ఈ ప్రయోజనాలు వైద్య విధానం ప్రకారం ఉండి తలని తీసివేయడం, అంటే తల నీలాలని తీసివేయడం ఉంటూ ఉండేది. ఇక ఇటు ఆధ్యాత్మిక విషయానికి వస్తే జుట్టు అనేది వ్యక్తికి అభిమాన కారణం. ద్రౌపది యొక్క జుట్టు పట్టి ఆ దుశ్శాసనుడు లాగిన కారణంగానే విపరీతమైనటువంటి క్రోధం వచ్చినటువంటి ఆమె ఆ దుస్ససేను తనువు ఇంతలు ఇంతలు కాక వాడు దుశ్శాసనుడి శరీరం ముక్కలు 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 చేసేస్తే తప్ప ఈ కడుపు అరకున్నే అందావిడ. ఈ మంట గుండెలో వచ్చేటటువంటి మంట ఆరదు, వాడి శరీరం ముక్కలు ముక్కలైపోవాలి. ఎందుకని? నా జుట్టు పట్టుకు లాగాడు కాబట్టి. జుట్టు అభిమానానికి కారణం వ్యక్తికి. రెండు, శ్రీమద్ రామాయణంలో సీతమ్మని కూడా మూర్ధజేషు తదా కన్యాం కరాగ్రేణ పరామృశత్, వాడు ఇలా గట్టిగా పట్టి లాగాడు రావణాసురుడు, ఎడం చేత్తో లాగాడు.
ఆ లాగిన దానికి ఆవిడికి చాలా బాధ వచ్చేసింది. నా జుట్టు పట్టుకు లాగుతావా? స్త్రీకి పురుషుడికి అభిమానమైనటువంటి కారణమైనటువంటి జుట్టుని పట్టుకు లాగాడనే కారణంతో అశిర్భూత్వా కరస్తస్యా కేశాంశ్చిన్నాంస్తథా కరోత్. ఎంతవరకు ఆ దుర్మార్గుడు ఆ జుట్టుని పట్టాడో, వాడి చేతి స్పర్శ ఉందో అంతవరకు కత్తితో తెగ్గొట్టి, తన చేతినే కత్తిగా చేసి తెగ్గొట్టి అప్పుడు వాడిని శపించింది ఆవిడ. అంచేత అభిమాన కారణం జుట్టు. మనం కూడా తిట్టు తిట్టేటటువంటి సందర్భంలోనే జుట్టు పట్టుకు తంతాను అంటుంటారు. ఎందుకని? అభిమాన కారణం జుట్టు. మనం పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నీ దగ్గర నాకు అభిమానం ఏమిటి, నేను నీకు దాసుణ్ణి, త్వద్దాస దాస పరిచారిక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం అని నన్ను తలుచుకో. సేవకుడికి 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 ఇంకా సేవకుడిని నేను నీకు. అంచేత ఇదిగో ఈ తలనీలాన్ని ఇష్టం నీ చిత్తానికి అనుగుణంగా ఇచ్చేస్తున్నాను, నీ దగ్గర సంపూర్ణమైన దాసుడిని, దాస భావాన్ని వహిస్తూ స్వయంగా ఈ జుట్టు ఇచ్చేయడం. ఈ యథార్థమైన అభిప్రాయమే మనకి స్పష్టంగా తెలిసి ఉండి ఉన్నప్పుడు తల మీద వెంటనే టోపీ పెట్టుకోవాలని లేదా జుట్టులా కనిపించేటటువంటి ఏదో విగ్గు పెట్టుకోవాలని ఆలోచన మనకి రాదు. సంప్రదాయాన్ని తెలుసుకోవడం అనేది తెలిసిన తర్వాత సంప్రదాయానికి వ్యతిరేకంగా ఎవ్వరూ వెళ్ళరు. మనం ఆ విశేషాన్ని చెప్పకపోవడం మన నేరం అవుతూ ఉంటే తెలియని కారణంగా పాపం వాళ్ళు ఆ తల మీద ఆ విగ్గుల్ని వాటిని ధరించడం వాళ్ళ నేరం అవుతుంది. ఈ సంప్రదాయం తెలిసాక భగవంతుడి దగ్గర నాకు అభిమానం ఏమిటి, పూర్తిగా అభిమానాన్ని త్యజిస్తున్నాను అని చెప్పి తలనీలాలని పూర్తిగా ఇచ్చేసేయడం అనేది విధానంగా వస్తుంది. కాబట్టి ఇటు వైద్య రహస్యం ఉంది, అటు ఆధ్యాత్మిక రహస్యం ఉంది. ఇంకొక మాటని మామూలుగా అన్నాడు, తలలు బోడులైన తలపులు బోడులా. మొత్తం అంతా అభిమానం సంబంధించినటువంటి దానికి సంకేతమైన తలని తీసేసినప్పటికీ కూడా ఇంకా పాడు దురాలోచనలే చేస్తూ ఉంటే ఆ క్షవరం చేయించుకున్నందుకు అయినటువంటి ఖర్చు వ్యర్థం తప్ప మరొకటి ఏం ప్రయోజనం లేదు అని గమనించాలి. కాబట్టి భగవంతుడి దగ్గర అభిమానాన్ని కోల్పోవడానికి సంకేతంగా తలనీలాన్ని సమర్పించాలి. అది దానిలో రహస్యం.